అలా అల్లుడు ఉంటాడు, నేను మెల్లగా పైకి పోయి అల్లుడిని పట్టుకొచ్చేస్తా. కరోనా ఎక్కువ వద్దాం, నువ్వు సైలెంట్ సైలెంట్ ఉంటావు.
Not
మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, ఎవరు ఎత్తుకుపోయినా?
అందుకనే వీడియో స్టార్ట్ చేసిన.
Sai Kiran super star, సచ్చే దిల్ కా సర్కార్.
Hello guys, welcome back to our channel Saibaba YouTube channel.
మళ్ళీ అయితే మేము ముంగటికి ఎందుకు వచ్చేసి అనుకుంటా, చాలా వాళ్ళు అల్లుని అయితే పోతున్నాం, కిడ్నాప్ అంటున్నాం. మొత్తం ఏమంటారు, మనోడు అయితే మొత్తం కిడ్నాప్ చేసుకుని వస్తుంది. చాలా వాళ్ళు అల్లు నెల అయితే మీద మంచిగా బుర్ర కొట్టుకుంటాం అనుకోని సాయన వాళ్ళు ఎవరికి వస్తారా?
అలా అల్లుడు ఉంటాడు, నేను మెల్లగా పైకి పోయి అల్లుడిని పట్టుకొచ్చేస్తా. నువ్వు పోయి సానానికి లేవాడు అన్న, మీ అల్లుడేమన్నా ఇలా మీ అక్క తిడుతుంది చూస్తే అన్నట్టు పోయి చెప్పాలి. సానాన్ని లేవాడాలి, ఆయనని టెన్షన్ టెన్షన్ పట్టిపోయాలి. ఆయన ఇట్టే వెళ్ళిపోయిండో తెలియదు.
మనం ఎత్తుకురాగానే చెప్పొద్దు, ఎత్తుకొచ్చినాక ఒక అర్ధ గంట ఆయన లేచాక కాల్ ఇస్తే.
బిట్టుగాడు కూడా మనకి హెల్ప్ చేస్తాడు, రైటా? టీం వర్క్.
నువ్వు మెల్లగా చెప్పేయొద్దు అప్పుడే.
పోదామా పైకి? సైలెంట్ ఉండండి, నేను పైకి పోయి పోరని పట్టుకొని వచ్చేస్తా. కరోనా ఎక్కువ వద్దాం, నువ్వు సైలెంట్ సైలెంట్ ఉంటావు.
ఉర్రకురి, నువ్వు చెప్పులు సౌండ్ చేయకుండా నాడు. ఎవరెవరు ఉన్నారు ఇంతకీ? చెప్పులు మొత్తం గుమ్మ ఆడుతున్నాయి.
కన్నా నిదురించరా.
అక్కడ వండుకుందా? అరే డాన్స్ నాలుగు గమ్మున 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 ఏమనకు రాడు అసలు గమ్మున అటు మెస్లీరు సౌండ్ not. అరే ఉరుకోకురు అట్లా.
తీసుకొచ్చా, పట్టుకొచ్చేసి.
లేచిండ్రే.
అవు బిట్టు ఏమి కూర్చో కూర్చో కూర్చో. అదే నా నిద్ర మబ్బులు ఉంటాను వద్దు.
ఏగో అరే ఇప్పుడు అయితే నువ్వు పోయి చాలా పెట్టు పెట్టు.
నేను పోతా, నేను పోయి లేవా.
వద్దురా, ఇడు పోతాడు. ఎందుకురా?
వీడియో గలీజ్ చేసి నేను ఆగం ఆగం పోయి లేవడతాను.
సరే ఆగు. అయ్యో నువ్వు ఆగు. నువ్వు పోయి, నువ్వు పోతే తెలిసిపోతుంది.
చొంబు అని పంపించాం, కొత్తోడు చొంబుగాడు.
ఆ, నువ్వు పోతే వీడియో ఇస్తున్నావు అని తెలిసిపోతుంది.
డేంజర్ ఉందా?
నువ్వు పోయి సానా సానా మీ ఇంట్లో పోరాడు ఉన్నాడు, ఆడు ఎక్కువ లేదు సానా టెన్షన్ టెన్షన్ పెట్టు సానా.
ఇక పోగానే ఇక పండుకొని ఉంటాడు, ఇట్లా కొట్టు.
నువ్వు పోయి ఏంటంటే పోయి వీడియో మొత్తం చూడు, ఎవరు వాళ్ళకి తెలియదు, డౌట్ ప్రూఫ్ కోసం మనం వీడియో ఇస్తున్నా అని చెప్పి చిన్న పోయి తీసుకొని రా. పోతావా? ఆఫ్ చేసి ఆవు అడిగాను.
మీదికైనా కాల్ చేద్దాం. పోరా పోరా నడు. ఉరుకో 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 ఉరుకోకు చెప్పు కూర్చోండి.
మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, ఎవరు ఎత్తుకుపోయినా?
వాళ్ళరా.
ఏమో అన్న. ఏమో ఎవరన్నా ఏమో తెలియదు, దొంగ వాళ్ళ.
ఏమైందిరా? అరే ఏం వీడియో ఈ టైంలో వీడియోలు ఏం చేస్తుర్రా మదాకారు?
గౌతమ్ గారిని ఎత్తుకోపోయారు, అందుకే వీడియో ఇస్తున్నా.
వీడియో
ఏమాడు వచ్చి నాకు చెప్తుండే ఇప్పుడు వచ్చి, అందుకే నేను వీడియో స్టార్ట్ చేసిన.
ఏం వీడియో రా?
అన్న, కింద అన్న
prank చేస్తారు మీరు, కథలు వాడకి నవ్వుతుండు. మంచిగా చెప్పు, ఏం చేసారు మంచిగా చెప్పు.
కింద అన్న ఎత్తుకుపోయారు.
అరే మన తీసుకోరా. మంచిగా
కింద వరుణ్ అన్న వాళ్ళు ఎత్తుకుపోయారు.
ఏ ఏంద్రా అరే మజాక్
ఆగురా, ఆగు. ఏంది?
కింద వరుణ్ అన్న వాళ్ళు ఎత్తుకుపోయారు అన్న.
వరుణ్ అరే కెమెరా ఆపకు నువ్వు మళ్ళీ నాకు అంతే వాళ్ళ మీద రివర్స్ prank చేస్తాను చూడు, చుక్కలు చూపి ఒక్కొక్కరు నాతో నువ్వు మజాకారు పండుకుని ఏం చేసి మంచిగా చెప్పు.
ఆ ఇంట్లో పోయి దాచిపెట్టినా.
అరే ఎందుకు చెప్పినవరా?
అరే ఏమ్రా చిన్న కూడానా?
ఆ పోరంతోటి ఏంద్రా మజాకు?
ఏమైంది ఏమైంది ఆగుబే.
ఆ ఇంట్లో దాచిపెట్టినా.
మావాడు ఏమన్నాడు?
ఆ ఇంట్లో.
నువ్వు ఎట్లనే ఉండు ఇప్పుడు, ఎట్లా తెలియనట్టుందో.
గొలుసు పెట్టే.
ఏ వద్దు, ఆగు. సరే దా. అరే నువ్వు వీడు అట్లనే పెట్టు, మీరు ఎట్లా ప్లాన్ చేసారో అట్లనే రారా. ఎలా మనకు తెలియనట్టు ఉండాలి.
ఏం మెడల్ వాళ్ళ కొడితే వాళ్ళు దొరుకుతారు.
మెడలు ఇద్దరు వాళ్ళుతాయి. ఏం నువ్వు ఇప్పుడు ఎట్లున్నావు తెలియ తెలియ అనుకుంటే వెళ్ళిపోతున్నాడు, వస్తురు వస్తురు అనుకుంటే వెళ్ళిపోతున్నాడు. మేము వస్తాం మెల్ల మెల్ల మెల్ల.
5 minutes later.
అనుకుంటే మా వాడిని వేసుకొని వేరంట అని అడుగుతాడు చెప్తుండు. సరే
మేము మంచి నిద్రలో ఉన్నాం, అదే వేసుకునేది గిడ్డ ఆడేది.
ఇప్పుడు అర్థమైంది కదా రాలేదు. ఆడ ఏం చేయడు, వరుణ్ గాడు ఉంటా అంటే ఆడు మంచిగానే ఉంటాడు, వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మేము వాళ్ళని
రివర్స్ prank. నువ్వేం చెప్పకు, తెలియనట్టు అను.
నేను గమ్మున్నా అంటే నాకేం సంబంధం లేదు, వీడియో ఆన్ చేయమంటా అని చేసిన నేను అంతే.
మేము మంచిగా
మొత్తం మంచిగా ఉందా?
మనం ఏంది అసలు, మనం ఎక్కడికైనా పోతున్నాం, వండుకొని లేచినాం.
నాకు తెలియదు ఎడ్డోళ్ళు ఒకసారి గమ్మున రివర్స్ prank.
ఏమంటే వస్తుండు వీడియో ఇద్దామంటే మీరు అనుకున్నావు. ఏమైంది అసలు? వాడు వస్తుండు నువ్వు.
మళ్ళీ రా.
నేను ఇప్పుడు వచ్చిన వీడియో ఇద్దామని.
మీరు ఎంతమంది తమాషా చేయకూడదు అరే.
నువ్వు అనుకున్నావు.
మంచిగా
అన్న, మేము ఇప్పుడు వీడియో చేయనీకని వచ్చినాం అన్న.
కొడతా.
వీడియో ఇద్దామని వచ్చినా నువ్వు వండుకున్నావు చూసి ఆగినా నేను.
అరే చుబ్బాడే
ఆ చెంబాడు ఒక్కడు దొరికితే అందరు దొరుకుతారు. ఆడు ఉరుకుతుండు.
అరే వాళ్ళు కిడ్నాప్ చేసారు, మీ అల్లుడు ఎట్లా వాళ్ళు ఎత్తుకోరు అది అని చెప్తున్నారు.
ఏమైంది దానికి? ఏమైంది ఉరికిండు? ఏ అల్లుడు?
అదే నీకు అన్నీ
ఏమన్నా ఇందాకైతే ఒకడైతే
మీ ఇంటి అంటారు కదా అన్న, పొద్దున వచ్చిండు.
మీరు వీడియో పెట్టారు.
అన్న, ఇందాకైతే ఒకడు పోయిండన్న, ఒకడు పైకి ఇట్లా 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 కట్టుకొని టాటా పైకి పోయిండు మళ్ళీ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నీకు వచ్చిండాడా?
ఆ పైకి పోయిండు మళ్ళీ.
నేనైతే చూడలే, నేను వీడియోలు తీద్దామని వచ్చిన.
అరే చెప్పరా రా మీరు అంతగానం.
నువ్వు మంచి అరే
అన్నా, నాకే అన్న, నాకేం తెలుసా అన్న, అరే.
నవ్వుతున్నావు. ఇది ఫ్యామిలీ మ్యాటర్.
ఏం చెప్పినా? నేనేం చెప్పినా?
ఆయన దాచిపెట్టిరు.
ఆగు, ఏడా? ఆ? ఏడా మంచిగా బౌలర్లు వేసి వీడియో మంచి అది కట్ట పట్టుకురా పో, కట్ట పట్టుకురా పో. అది రెండు కట్ట పట్టుకురా పో, కట్ట పట్టుకురా పో. ఇప్పుడు అన్ని కట్టిపిస్తుంది చూడు, కట్ట పట్టుకురా.
ఎందుకన్నా ఎవడో వచ్చిండు ఇట్లా పైకి చూడలే మేము. అరే
ఆ, నాయనా, ఏంది?
అవునా, అరే, అవునన్నా.
నేనైతే వీడియో ఇద్దామని వచ్చినా అన్న.
ఒర్రకు ఒర్రకు, మెల్ల మెల్ల, పక్కన వాళ్ళు వండుకుంటారు.
అని చెప్పి నేను వచ్చి సైలెంట్ కింద
ఎంత
వీడు మెల్ల మా అన్న ఎవరు వచ్చిరంట పైకి.
వీడు కెమెరా వేసుకురా. ఈడు మొత్తం ఈడు ఈయన యాక్టింగ్ ఎట్లుందంటే
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
అన్ని చెప్పిండు వీడు వచ్చి కింద మీరు ఏమేం చేస్తున్నారు అన్ని కక్కిపించిన చెప్పేసి మీరు ప్లాన్ చేస్తున్నారు అని అది ఇది అని నాకు అన్ని చెప్పిండు. అది చెప్తున్నా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
కావాలంటే బిట్టుగాడు కూడా పిలవన్న, బిట్టుగాడు కూడా చూసిండు.
బిట్టు కూడా ఉన్నాడు ఇలా. నువ్వు పెద్ద ఈయన ఏమంటాడు, నువ్వు మాస్క్ వేసుకుండు అంటాడు.
ఈడు మొత్తం కాన్సెప్ట్ ఏంది? కాన్సెప్ట్ ఏంది?
వీడు పెద్దగా అయిండు, వీళ్ళందరూ చెప్పాలి.
ఏ కాన్సెప్ట్
కాదు, ఎవరు వచ్చి చేసుకోడు ఇంతకి? నువ్వే కదా?
ఈయన గౌతమేనా? అరే గౌతమే, గౌతమ్ కిడ్నాప్ చేసిరా అంటే వీళ్ళు ఎవరు చేసిర్రా? గౌతమ్
ఐడి చెప్తాను జరుగు. ఎవరు చెప్పు, నిజం నిజం చెప్పు.
గౌతమ్ని ఇంట్లోకి ఎవరు?
నేను ఇప్పుడే వచ్చినా కదా. నేను ఇప్పుడే వచ్చినా కదా.
తెలుసా ఏమన్నా? కాదు, నాకేమి అన్న గట్టి తాకిందన్న నిజంగానే.
నాకు జర చెప్తారా?
అరే కాదు, ఏ వాళ్ళు తీసుకోరా గౌతమ్ని? నేను కూడా వెళ్ళదంటారా ఇప్పుడు వాళ్ళకి అందరికి అదే మా అందరికి థియేటర్ తెలుసు, prank అని చేస్తున్నారు.
అన్న?
వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళు ఏం చేస్తారు? ఏడున్నారు వాళ్ళు?
ఇప్పుడు మేము అంతే స్క్రిప్ట్ చేసినాం, వాళ్ళకి తెలియదు ఇంకా వాళ్ళు prank అనుకుంటారు. ఆయన అదే.
మాకు తెలిసి అని చేసుకున్నాం, వీళ్ళకి ఇప్పుడే తెలిసింది prank.
అందరూ ఇప్పుడు ఇలా పెట్టినానికి గౌతమ్ కొనిద్దాం prank. మా ఇల్లు prank మన మీదనే చేస్తురా. చాలా వీడియో ఆఫ్ చేయాలి, వచ్చినాక పెట్టు. ఆయన ఇంకో ఆయన
ఆగురా. నేను ఎవరు తీసుకొచ్చారు చెప్పరా? చూసినావా?
నీకు కూడా తెలియదా?
నేనే కూడా తెచ్చున్నా. నేను
అరే
ఇప్పుడు అంత దొరికితేనే
మా మంచిగా వండుకొని ఉన్నాం.
ఫెయిల్ అయిపోయింది prank, fail.
Prank play ఇది.
మోటే అని వల్ల ఇంకోసారి వీడియోలోకి తీసుకురాం నేను.
మంచిగా పట్టుకున్నావా? వీళ్ళు నా మీద prank చేద్దాం అనుకున్నారు. ఈయన కూడా ఏర్రా, ఈయన కూడా ఏర్రా.
ఇగో వచ్చినా, ఇగో.
అసలు ఆగు, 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 ఆగు. ఇక్కడ ఏమన్నా? ఇక్కడ దగ్గర తీసుకో కెమెరా.
నీకు దీనికి సంబంధం లేదు, తప్పుకో.
నాకు ఆడితో సంబంధం ఉంది, ఎందుకంటే ఆడు నా తమ్ముళ్ళు అంటాడు.
ఎవరెవరు ఏం చేసి కరెక్ట్ చెప్పు.
నిజం నిజం చెప్పు.
ఈడేమో వీడియో ఇస్తున్నాను, ఇది ఏమో మాట్లాడుకున్నాము.
ఎవరెవరు ఏం మాట్లాడుకోరు కింద?
వరుణన్న, ఈడు, అర్జున్ గాడు, నేను, ఈడు.
ఈ ప్లాన్ ఉంది ఇంతకి.
వరుణన్న.
ప్లాన్ వేసిందే నేను, ప్లాన్ వేసింది నేను, అర్థమైందా? చీడు వీడు చెంబు వాడు వచ్చిండు, వచ్చి నాకు అన్ని చెప్పేసి మీద కింద అందరినీ గురించి ఇట్లా ప్లాన్ చేస్తూ మీ అల్లుని కిడ్నాప్ చేసి అంటే మేము పోయి వాడిని పట్టుకున్నాం. వీడు వచ్చి అన్నా వీడు వీడు అంట. ఈ గల్లీ.
ఆవిడే బతుకుంటే మీరు అడిగింది చేతిలో పెట్టి ఉండేవాళ్ళం.
నీ మీద ప్లాన్ చేదిరా చీడు. ఈ చెంబుంది, చెంబు.
అన్మకం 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 బిడ్డ అన్మకం.
అరే ఈ పేరేం తెలుసు అందరు? కొత్త పేరు చెంబు. చెంబు.
హాయ్ రకన్నా, how are you? రే నిన్నే రకన్నా బోనం నిన్నేరా.
చీడు, ఇద్దరు చీడు, ఇద్దరు చీడు.
పాపం వీడు మా సైడ్ పెట్టాడు చీడు.
వచ్చి చెప్పు. అదే అందరు
ఏ వీడు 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 మెయిన్ అసలు వీడు.
వీడియోని చెడగొట్టిండు వీడు.
అవునా, అట్లా ఎట్లా చేసినావా అన్న?
అన్న కొట్టినాను.
కొట్టిందా? కొడితే ఏడుస్తావా?
మొత్తం ఇక్కడ ఇక్కడ కొట్టిండు.
ఏడిచినావా కొడితే? చెప్పు వీడియోలో.
మొత్తం ఎర్ర అయిపోయింది, మస్తు గట్టి కొట్టిండు.
ఫస్ట్ డే అయ్యాల వీడియోస్లో.
సరే, పైకి పోదాం, ఏం లేదు.